యదుగూరి సందిటి రాజశేఖర్ వైఎస్ఆర్గా ప్రసిద్ధి చెందిన భారతీయ రాజకీయ నాయకుడు. 2004 నుండి 2009 వరకు ఆంధ్రప్రదేశ్ 14వ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఈయన 1989, 1991, 1996 మరియు 1998 ఎన్నికల్లో కడప నుండి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఏకంగా 6 సార్లు ఎన్నికయ్యారు. పులివెందుల నుంచి పోటీ చేసిన ప్రతి ఎన్నికలోనూ కూడా విజయం సాధించి అక్కడి ప్రజల మన్ననలు చూరగొన్నారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఒక రాజకీయ నాయకులు అని చెప్పటం కంటే ఎంతో మంది పేద ప్రజల గుండెల్లో దేవుడు అని చెప్పొచ్చు. రూపాయికే వైద్యం తీసుకువచ్చిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి వైద్య రంగంలో అనూహ్యమైన మార్పులు తీసుకువచ్చి సంచలనాలు సృష్టించారు. పేదవారికి ఉచితంగా వైద్యాన్ని అందించి గొప్ప మనసు చాటుకున్నారు. వాస్తవానికి ఈయన వృత్తిరీత్యా డాక్టర్, కానీ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో రాజకీయాలలోకి వచ్చి అంతకు మించి పేరు గడించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే పేదల పాలిట దేవుడే కాదు, రైతుల పాలిట ఆత్మబంధువు కూడా. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా రైతుల గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ వైఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు కావలసిన అన్ని సౌకర్యాలను ఆయన సమకూర్చారు. ముఖ్యంగా ఉచిత విద్యుత్. అప్పట్లో ప్రతిపక్ష పార్టీలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ ఉచిత విద్యుత్ ప్రకటించిన సమయంలో బట్టలు ఆరవేసుకోవడానికి ఉచిత విద్యుత్ అంటూ హేళన చేశారు. కానీ అదే పథకాన్ని ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసి రైతులకు ఉచితంగా కరెంట్ను అందించారు. అప్పట్లో ఉచిత విద్యుత్ ఎంతలా రైతుల్లో ఆదరణ పొందిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పంటలు పండించుకుని రైతులు రారాజులయ్యారు. వర్షాల కోసం ఎదురుచూస్తూ విద్యుత్ లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఉచిత విద్యుత్ పథకాన్ని తీసుకువచ్చి రైతులకు అండగా నిలిచారు. అంతేకాదు, ఈయన ప్రవేశపెట్టిన పథకాలు మరెన్నో. ఫీజు రియంబర్స్మెంట్ కూడా తీసుకువచ్చిన ఘనత ఈయనది. ఈయన తీసుకువచ్చిన ఈ పథకంతో ఎంతో మంది ఉన్నత విద్యను చదువుకొని ఇప్పుడు ఇండస్ట్రీలో సెలబ్రిటీలుగా, మరొక వైపు రాజకీయ రంగాలలో కూడా మంచి ప్రావీణ్యం పొందారు. ఇలా ఒకసారి మాట ఇచ్చిన తర్వాత తప్పకుండా దానిని నెరవేర్చిన ఘనత ఈయన సొంతం.